అలంపూర్లో ఏఎన్ఎంగా రిజైన్ చేసి జనసేన పార్టీ తరపు పోటీ చేస్తున్నారు. మేడం, మీ పేరు?
నా పేరు కామేశ్వరి అండి.
రమేశ్వర్, ఎందుకు రిజైన్ చేయాల్సిన అవసరం?
రిజైన్ ఎందుకు చేశానంటే జనసేన పార్టీ నుంచి మాకు పోటీ చేయడానికి మహేష్ నాయుడు సార్ గారు అవకాశం కల్పించారు. పదిహేను నిమిషాల్లో నేను డిసైడ్ అయ్యాను. జనసేన అంటే ఆయన ఆశయాలంటే నాకు ఎంతో ఇష్టం. నేను కూడా ఆయన ఫ్యాన్ కాబట్టి సంతోషంగా ఈ పదహారేళ్ల సర్వీస్ని వదిలేసి ఆయన యొక్క పార్టీలో నేను కూడా జనసేన సేవకురాలుగా సేవలందరికీ అందించాలని ముందుకొచ్చాను సార్.
అవును, దాని అది గవర్నమెంట్ జాబ్ కదా, మీ పిల్లలు ఉంటారు, మీ భవిష్యత్తు ఉంది, అందులో మీకు జీవన ఉపాధి కూడా అదే కదా. మరి రేపటి నుంచి ఎలా మరి ఈ పార్టీలో జాయిన్ అవుతారు?
సంతోషం అండి. నా చేతిలో పని ఉంది ఒక ఆరోగ్య కార్యకర్తగా. నేను జనసేన పార్టీ అంటే అల్లంపూర్లో ఫస్ట్ బీజం మేమే. ప్రజెంట్గా అల్లంపూర్లో జనసేన పార్టీ ఎవరు అంటే కామేశ్వరి అక్క అన్న ఒక మంచి బిరుదు నాకు ఈరోజు లభించింది. నేను ఒకవేళ సేవలు అందించు సేవలు అందించాలంటే జనసేన ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని పెట్టి గాని కూడా బ్రతకగలను. ఆ శక్తి నాకుంది ఉంది.
ఉందో రిజైన్
ఆ నమ్మకంతో బయటకు వచ్చేసాను అంతే. ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం వచ్చేసాను అంతే.
అవును, రేపన్న రోజు ఫీల్ అవరా అనవసరంగా వచ్చానని చెప్పి?
అస్సలు ఫీల్ అయ్యానండి. ఎందుకంటే నేను కూడా నా సర్వీస్ ఇరవై రెండు సంవత్సరాలు ఆరోగ్య కార్యకర్తగా ఇక్కడ అల్లంపూర్లో ఎంతో మందికి కూడా నేను సేవలు అందించాను సంతోషంగా. ఎంతో మంచి పేరుంది నాకు. కోవిడ్లో కూడా నేను ప్రాణాలు తెగించి ఎంతో మందికి సేవ చేశాను. ఇక్కడ గొప్ప అవార్డు గ్రహీతని నేను. అయినా కూడా సార్ కోసం అంటే కూడా మొత్తం వదిలేసుకొని వచ్చాం సంతోషంగా. ఏనాడు కూడా ఇది వదిలేశాను అన్న ఫీలింగ్ కూడా నాకు రాదు, రానివ్వను అంతే. ఇంకా
కాదు, <clears throat> మరి ఇందులో ఎలక్షన్స్లో క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? ఏమన్నా ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
చాలా సంతోషం పడుతున్నారు సార్. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క పార్టీ మాత్రమే కాదు, భారతదేశం యొక్క పార్టీ. ఇప్పుడేదో స్టేట్స్ చేంజ్ అయ్యాయి కాబట్టి వెళ్ళిపోయారు కానీ ఆయన పవర్ స్టార్ గారి ఆయన ఏంది పవర్ అనేది కూడా ఎంతో మంది ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు అల్లంపూర్లో. చాలా సంతోషపడుతున్నారు. ఒక అక్క గవర్నమెంట్ జాబ్ వదిలేసి పవన్ కళ్యాణ్ గారి కోసం బయటకు వచ్చినప్పుడు మనమేంది ఇలానా అని కూడా చాలా మంది పిల్లలు కూడా కలిసిపోతున్నారు. ఇంకా సభ్యత్వం కూడా కావాలని కూడా చాలా మంది నాకు కాల్స్ వస్తున్నాయి. చాలా బాగుంది రెస్పాండ్ అయితే ఇక్కడ. కానీ మేము మొదటి బీజం ఇక్కడ వేసాము. ఖచ్చితంగా జనసేన పార్టీలో ఒకటో వార్డులో విన్ కావాలి అని మేము ఎదురు చూస్తున్నాం. విన్ అయితే ఇట్లా సార్ గారిని మా అల్లంపూరు జోగులాంబ అమ్మవారి ఐదవ శక్తి పీఠం ఇక్కడికి రప్పించాలని కూడా మా అందరి కోరిక, ఊర్లో కూడా ఇక్కడ కోరిక ఉంది. గెలుస్తాం, ప్రయత్నిస్తున్నాం, గట్టిగానే ప్రయత్నిస్తాం.
మరి ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ అంటే వాళ్ళకి మనలాంటి ఇదే మిడిల్ క్లాస్ వాళ్ళకి కాకుండా కొంచెం డబ్బు ఉన్న వాళ్ళకి ఎలక్షన్స్లో కరెక్ట్గా రేపైనా ఎలక్షన్ ఉన్నప్పుడు డబ్బు తీసి పంచుతారు. మరి పవన్ కళ్యాణ్ దగ్గర కానీ మన దగ్గర కానీ అలాంటి డబ్బు లేదు. మరి ఎలా, మరి అంత ఏ ధైర్యంతో వెళ్తున్నారు ముందుకు?
ఏ ధైర్యంతో అంటే ఆయన ఆశయాలు దాదాపు అండి ఇక్కడ అందరికీ తెలుసు. కొంచెం చదువురాని వాళ్ళు ఇది పార్టీ ఇక్కడ లేదు కదా, ఎట్లా గెలుస్తావని నాకు ప్రశ్నిస్తున్నారు. కానీ ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా. ఆయన యొక్క ఆశయాలు ఏంటంటే ఇలాంటివి మందులు అవి ఇవి డబ్బు ఇవి ఖర్చు పెట్టకుండా ధైర్యంగా ముందుకు రావాలని ఆయన ఆశయం. ఆయన ఆశయం ఆయన ఆయనలో నచ్చిన ఆశయం ఏంటంటే గెలిస్తే న్యాయం చేయండి, ఓడితే సాయం చేయండి. ఆ నినాదం పై నేను వచ్చానండి ఈరోజు బయటికి.
అంటే సింబల్ కొత్తగా సింబల్ కదా గాజులు వేసి ఎలా వెళ్తుంది గణాల్లో?
అది ఒక ఫైర్ బ్రాండ్ అండి. గ్లాసే పేరుకు కానీ ఆ గ్లాస్ అనేది ఇక్కడ అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ చాలా బాగా తెలుసు. గ్లాస్ అంటేనే ఒక పవర్ అంతే, ఒక పవర్ పవర్ స్టార్ అంతే గ్లాస్ అంటే గుర్తు ఇక్కడ.
ఇంకా all the best. Thank
Thank you thank you sir.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది నాకు. చాలా తగ్గఫర్ ఉంది. జనం నిర్ణయించాల, జనం ఏది మంచిది ఏది చెడు, ఇందులో యువతకు ఏ విధంగా మేలు చేయాలా, మన జీవితాలు ఎట్లా బాగుపడాలా, మన గేరు ఎట్లా అభివృద్ధి చేసుకున్నాలా, మన ఊరిని ఎట్లా డెవలప్ చేసుకున్నాలా, మనం ముందుకు వెళ్ళాలనేది నిర్ణయించుకోమని నేను ఓటర్లకు మరీ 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 వేరుకుంటున్నాను.
నువ్వు లేక లేక నిలబడినావు.
Thank thank you అత్త. వేయాలత్త ఖచ్చితంగా. అక్క గాజు గ్లాస్ గుర్తు ఫస్టే ఉంటుంది మనది, సీరియల్ నెంబరు ఫస్ట్లోనే ఉంటుంది అత్త.
ఎవరికి వేస్తారు మీ ఓటు ఒకసారి? వేయొద్దు,
దాని పేరు అత్త, దాని పేరు ఏం పేరు?
గ్లాస్.
వేస్తారా?
గ్లాస్ గుర్తు.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఎందుకంటే మీలాంటి వాళ్ళు అందరికి చెప్పి మన అమ్మాయి మనకు బాగుంటుందని.
మా మా గేర ఆడపిల్ల, మా కోడలు.
అదే అమ్మ మాకు కావాల్సిన ఆమె నిలబెట్టుకోండి, నిలబెట్టుకుంటేనే మనకి, ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే రావాలి.
సరే సరే, అవు,
ఒక్కసారి అవకాశం అయితే ఇవ్వండి. మీరు అందరికి చెప్పండి మన, ఎందుకంటే ఆడవాళ్ళు ఒక చోట కలిసి అనుకో మనకు బాగుంటది.
బాగుంటుంది.
చెప్పండి, అరే మన ఆడవాళ్ళ దీనికి వేద్దాం.
చెప్తాం చెప్తాం అనుకుంటున్నాం మేము కూడా. పాపం నిలబడింది లేక లేక
అందుకే ఆడవాళ్ళం అందరం కలిసి అంటే అది ఇంట్లోకి బాగుపడుతుంది. చెప్పండి ఒకసారి.
చెప్తానులే.
అవును, వీళ్ళంతా
వాడి భవిష్యత్ కావాలంటే జనసేన రావాలని వాడికి కూడా అర్థమైపోయింది.
గాజు గ్లాస్ గుర్తుకు మన ఓటు పైనే ఉంటుంది మనది, పైనే ఉంటుంది గాజు గ్లాస్ గుర్తు అక్క. మర్చిపోదండి అక్క.
एक बार सब जने बोला ना आप ही, एक बार
बोला है परसों आए तो, तो भैया
ठीक है। वैसे तुम्हें सब जने बोली तो अब एक एक जने बोली तो ना मालूम होने का एक लिए सब जने बोला ना एक बार हमारे बच्चे है एक बार डालेंगे बोल को।
आ आज बुलामा।
क्या बोलता तुम्हारा बाड़ा वाला है ना, एक बार तुम्हें डाली तो तुम्हारे के अच्छा रहता बाड़ा में पूरा।
వీళ్ళకి ఇదే madam main drainage problem, boring చేపిస్తామని మాట ఇచ్చినాము. పాపం చాలా ఇబ్బంది పడుతుండ్రు. ఇది కూడా అనమాట వడ్ల వీధి ఇది.
क्या बोलो तो इधर किधर भी कोसा भी नहीं, अच्छा मिलको करना टीम तो एक बार तुम्हें सब जने एक बार मिलको, अरे बच्ची की डालेंगे, हमारा आदमी है ना उसको डालेंगे।
ఉండండి ఉండండి మాట్లాడు. అవా ఫస్ట్లే ఉంటుంది అవా గాజు గ్లాసు గుర్తు. నేను చెప్పిపోయినా నీకు మర్చిపోవద్దు, పెట్టుకో, ఉండండిలే పెట్టుకో. అంటే వరంగల్ గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి గెలిపించండి. అత్త అత్తగారు మీరు కూడా ఫస్ట్లోనే ఉంటుంది మనది గాజు గ్లాసు గుర్తు.
వాళ్ళందరి దగ్గర ఉన్నాయి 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 అందరి దగ్గర.
వదినా మీరు కూడా వదినా మర్చిపోకండి, గాజు గ్లాసు గుర్తుకు ఓటేయండి. అపర్ణ మీ యూత్ ఇంట్లో కూడా చెప్పినా నేను, మీ నాన్న ప్రతిపాదకుడు నాకు వేసిన రోజు మర్చిపోదండి అమ్మా.
సరే
అమ్మ మర్చిపోవద్దు, ఆమె సహాయం చేసింది, ఆ రుణం తీర్చేసుకోండి మీరు.
ఒకటి ఫస్ట్లోనే ఉంటుంది గాజు గ్లాసు గుర్తుకు అందరూ ఓటేసి.
ఆమె సహాయం చేసి పెట్టింది, మీరు రుణం తీర్చుకోండి.
నీలావతి మేడం ఖచ్చితంగా సహాయం చేయండి, అందరూ
ఒక్కసారి మీ
ఇట్లాంటి వాళ్ళు
ఓటేసి ఒక్కసారి
అందరికి, ఎందుకంటే అమ్మ
గెలిస్తేనే మీకు
ఛాన్స్ ఇవ్వండి.
మీ పేరు పేరు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి మీ ఇంటి ఆమె బడుకి, ఎందుకంటే మీ అమ్మాయే కదా, ఎవరే కాదు బయట నుంచి.
ముందుకు వస్తారు, మీకు ఏదైనా పని.
మీ ఇంటికి మీకు బాగుపడుచుకోవాలంటే ఆమెకి ఇవ్వాలి అవకాశం. ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. ప్రతిదీ ఆమె ఒకటే చెప్తుంది, ప్రతి సమస్య నేను ఇది చే ఏదో గొప్ప చేస్తాను, మీకుండే సమస్య నేను తీరుస్తాను, అంతకన్నా ఎక్కువ ఏమైనా, ఎందుకంటే లేని మీరు చెప్పట్లేదు, ఇది తీరుస్తాను ఇది చేస్తాను, అందుకోసమే ఖచ్చితంగా ఒక్కసారి అందుకోసం మీ మనిషి అనే ధైర్యం ఓటులో చూపించండి.
మా మంచిలే అమ్మ, మా పాపనే వేసాం కానీ.
మీరు ఇంటికి వెళ్తే పలకరించే వాళ్ళు ఉండాలి.
మాట ఓటుతో చూపిస్తే మీ మనిషి అనేది అది ఒకటి తెలిసిపోద్ది మాకు, అంతే చాలు.
రేపు పొద్దున్న పలకరించేవాళ్ళు, మన ప్రాబ్లం వచ్చిందని పలకరించేవాళ్ళు ఉండాలి.
మీ మనిషి మనకి నోటితో కన్నా మనం ఓటుతో వేస్తే ఇంకా చాలా బాగుంటది. అది అదే మా పాప ఇక్కడ చూపించండి చాలు, అప్పుడు ఇంకా బాగుంటుంది మనకి. ఒక్కసారి అయితే
ఓకే
కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పెద్దమ్మ, పెద్దమ్మ గ్లాసు గుర్తుకు ఓటేసి గెలిపించి పెద్దమ్మ నీ బిడ్డని మర్చిపోద్దు
చెప్పండి
అమ్మా, జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు అమ్మది, ఒకటో నెంబరు, ఒకటో వార్డు మీది,
పెద్దమ్మ.
మా మీ గేరి పాప మీ ఊరు చూసుకుంటది కదా, మీ ఇంటి ఆడపడుచులాగా.
ఒకటో నెంబర్ ఎల్లంగానే కనపడద్దు మీకు, ఎదురుగుండా వేసేసుకోండి.
ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళు మీరు తెలుసుకుంటే, మీరు గెలుచుకుంటే మీ ఇంట్లో ఉన్నట్టు మీకు పని చేసి పెడుతుంది. మన వల్ల మనం గెలుచుకోకుండా ఎట్లుంటుంది చెప్పండి.
ఓకేనా?
గాజు గ్లాస్ గుర్తుకి వేయండి.
రెండట్టు పెట్టుకో గాజు గ్లాస్.
ఒకటో నెంబర్ చూడండి, మీరు గుర్తు చూసుకోండి ఒకసారి.
జై జనసేన.
కూర్చోండి,
అత్త గాజు గ్లాసు గుర్తుకు ఓటేయాలి, గెలిపించాలి అత్త.
కూర్చో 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 కూర్చో. బాగుందా పెద్దమ్మా? ఎట్లా బాగుందా ఆరోగ్యం అంతా? మీ ఇంటి ఆడపిల్ల ఆమె, ఆమెకి మన మన గాజు గ్లాస్ గుర్తు పవన్ కళ్యాణ్ పార్టీలో ఉంది ఆమె. ఆమెకి ఒక అవకాశం ఇచ్చి ఆమెకి వేసి ఇట్లా నీకు ఒక పేపర్ అక్కడ ఇస్తారు మనకి.
గాజు గ్లాస్, గాజు గ్లాస్
ఈ గాజు గ్లాస్
గాజు గ్లాసు గుర్తుకు ఓటేయాలి, జనసేన పార్టీ ఫస్ట్లే ఉంటుంది మనది, సరేనా మామ?
ఫస్ట్ గుర్తు, ఒకటో నెంబర్ గుర్తు.
ఫస్ట్లోనే ఉంటుంది మామ, సరేనా? మర్చిపోదు, అమ్మ అవ్వకు కూడా చెప్పు, సరేనా మామ? ఓకే.
బాగున్నారమ్మా అంత? ఎట్లా ఏమంత బాగానే ఉందా ఇప్పుడు?
నా చిన్ననాటి దోస్తు, మా అమ్మకి చెప్పు, అందరికి చెప్పు, మా గ్లాస్ గుర్తుకు ఓటేయమని. నా చిన్ననాటి ఫ్రెండ్ మేడం. ఫస్టే ఉంటుంది మనది, అదే ఫస్టే ఉంది సార్. చిన్నోడు అత్తకి చెప్పిన, మామకు చెప్పిన సార్, నాన్నకు కూడా. సరేనా పెద్ద? ఫస్టే ఉంటుంది మనది గుర్తు, ఫస్టే ఉంటుంది జనసేన పార్టీ.
ఒకటో నెంబరే, ఒకటో సీరియల్ నెంబరే.
చిన్నమ్మ అదే
చెప్పు.
గ్లాస్ గుర్తుకు ఓటేవా? అదే ఫస్టే ఉంటుంది మనది. అట్లా పెట్టి అలా మా అమ్మమ్మనే సార్. అంతా రిలేషన్సే మేడం మాకు ఇక్కడ, మా ఫ్యామిలీస్. మడత పెట్టి చూపిస్తుంది అవ్వ. ఓకే అవ్వ, సంతోషం అవ్వ, thank you.
మర్చిపోద్దు.
మర్చిపోనిక లేదు తల్లి, తల్లి ఉంది మాకు కడుపులో పుట్టింది.
ఇది ఈ గాజు గ్లాస్ గుర్తు నీకు ఎక్కడ ఉందంటే పోతావు అనుకో, ఫస్ట్ నీకు పేపర్ ఇచ్చినప్పుడు ఫస్ట్ లోనే ఉంటది, ఎక్కడ ఇక్కడెక్కడ చూడొద్దు, ఇదే ఫస్ట్ దాంట్లో మాత్రమే గుద్దాలి.
పైనే ఉంది.
ఒకటే దాంట్లోనే, మళ్ళీ అక్కడెక్కడ ఏం చూడొద్దు, ఒకటోదే
చెప్పినాం నిన్న మొన్న వచ్చి చూపించి
ఒకటో దాంట్లో మళ్ళీ ఎక్కడెక్కడ గుద్దకూడదు, ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది కాకుండా ఒకటదే. అది ఎవరికి గుద్దుతావు?
ఎవరికి?
గాజు గ్లాస్ గుర్తుకే, కామేశ్వరికే గాజు గ్లాస్ గుర్తుకేస్తావా?
గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే,
మన ఓటు, మన
ఓకే.
జై జనసేన, జై జనసేన.
మీ పేరు?
రాధా. రాధా.
సనా.
దగ్గరేనా అందరూ? కాదు, జనసేన ఫస్ట్ టైం ఇక్కడ తెలంగాణలో పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
మేమైతే ఫస్ట్ వినగానే హ్యాపీగా ఫీల్ అయినాం. అంటే ఇక్కడ రావడం చాలా షాక్ అనిపించింది ఫస్ట్ ఇక్కడ రావడం. మేము మా స్టేట్లో చూసి మా స్టేట్లో చూసి అక్కడ ఉంటే మేము ఎప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళం ఆయన, కానీ చాలాసార్లు మేము అనుకున్నాం, నేను మా హస్బెండ్ ఇక్కడ చూసానే ఫస్ట్ షాక్ అయినాం, హ్యాపీ ఫీల్ అయినాం. ఈయనకు సపోర్ట్ మేబీ ఇక్కడ వస్తుందా రాదా అని ఒక డౌట్తో కూడా ఉన్నాం ఫస్ట్ నుంచి.
ఇప్పుడు వచ్చింది కదా మీ ఏరియాలో కూడా
అనుకుంటున్నాం, ఇంకా పాపులారిటీ ఆయనకి ఇక్కడ కూడా రావాలనుకుంటున్నాం.
గెలుస్తారంటారు ఇక్కడ ఎవరైతే పోటీ చేస్తున్నారు?
ఇప్పుడు నేను ఎలా చెప్పగలను అది అందరూ
మామూలుగా మీరు ఓటేస్తారా?
నేను ఒక్కదాన్ని ఓటేసినంత మాత్రాన ఆయన సపోర్ట్ గెలుస్తారని నేను అనుకో.
మీ వాళ్ళు వేస్తారా అంటున్నా?
మేము మేము చాలా అభిమానం ఫీలింగ్తో ఆయన ఎప్పుడు ఫ్యాన్స్గా మేము సపోర్ట్ చేస్తాం, ఏం లేదు అది.
ఆయన రాజకీయాలు వేరు ఫ్యాన్స్ వేరు అంటారు కదా, రాజకీయాలు ఆయన చేసిన మంచి పనులు ఏమైనా చూసారా?
వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, లేదు మాకు ఎక్కువ గొడవలు వచ్చేది ఆయన గురించి వస్తుంటాయి, ఎప్పుడు రీల్స్ చూస్తుంటాడు అదే అదే అని మాకు ఎక్కువ విరక్తి వచ్చేస్తుంటుంది. ఇంకా
ఏం సింబల్ అయింది?
గ్లాస్ కప్పు, గాజు కప్పు.
ఉమ్. మీ
నాకైనా వాళ్ళు ఇక్కడ రావడం అనేది మేము ఓటకు వచ్చినాక ఇక్కడ వచ్చింది కాబట్టి, లేదంటే ఫస్ట్ అక్కడ వస్తే ఆయనకే వేయాలి, ఆయన గెలిపించాలని నిజంగా మా మనసులో ఉండే ఆ విషయం.
మరి ఆయన దగ్గర డబ్బు డబ్బులు లేవు కదా, మరి ఎలా?
ఆయన చ- అసలు ఆయన సిద్ధాంతమే కాదు అది, డబ్బులు పెట్టాలనేది ఆయన సిద్ధాంతమే కాదు, ఆయన అభిమానంతోనే గెలవాలి ఆయనకి.
ఏ సినిమాలు చూస్తారా ఆయన?
ఆ, చూస్తూనే ఉంటాం.
ఏం సినిమా అంటే ఇష్టం మీకు? లాస్ట్ సినిమా ఏం చూసారు?
లాస్ట్ ఓజీనే.
ఓజీ బాగుందా?
ఆ, సెల్లులో ఆయన మూవీ రావడం, మా ఆయన డౌన్లోడ్ చేయకపోవడమా, ఖచ్చితంగా ఆయన నేను వద్దన్నా కానీ ఆయన చూపిస్తాడు సినిమా.
ఆ. మరి థియేటర్లో చూడలేదా?
లేదు పోము, కొంచెం అమౌంట్తో పని అది. ఫోన్లో అయితే చూస్తాం.
ఉమ్, గెలిపిస్తారు అయితే ఇక్కడ.
ఆ, ఖచ్చితంగా మా సపోర్ట్ అయితే మా హస్బెండ్ ఇంకా నాకు చెప్తూనే ఉంటాడు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కావాలి.
ఇప్పుడు మరి మీ ఆయన ఎలా ఫీల్ అవుతున్నాడు ఇక్కడ జనసేన పార్టీ ఇక్కడ పోటీ చేయడానికి వచ్చారు, అవకాశం వచ్చింది కదా ఇక్కడ?
ఉమ్.
అంటే ఇక్కడ జనసేన అభిమాని మీ మీ ఆయన రాక రాక ఇక్కడ జనసేన వచ్చింది ఇక్కడ.
అవును, ఫస్ట్ ఆయన చ- అన్నాడు కూడా రావగానే, అంటే నేను అన్నాను నువ్వు చిన్నప్పటి నుంచి ఇటు సైడ్ వేసి గెలిపించావు, ఇప్పుడు మాత్రం అక్కడ వెళ్ళిపోతావా అన్నాను. అభిమానం అభిమానమే, అది అదే అని చెప్తుంటాడు ఆయన.
అవునా?
అవును.
ఓకే అమ్మ, thank you.
ఒకటో నెంబరే ఫస్ట్లోనే ఉంటుంది మహేశ్వరి. మర్చిపోతాడు మహేశ్వరి. శను నోటీసు ఒక్కతే తిరుగుతుంది, మీరంతా ఏం చేస్తున్నారు అని పంపించినారు సార్ వాళ్ళని. ఆయన ఉన్నాడు చూడ ఆరు అక్కడ సారు యూట్యూబ్లో కొన్ని లక్షలు సంపాదిస్తాడు, ఆయన కూడా వచ్చినాడు చూడు యూట్యూబ్ సారు. మీరందరూ కూడా మర్చిపోకండి. చిన్నానా చిన్నానా మర్చిపోవద్దు చిన్నానా, గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి గెలిపించండి చిన్నానా.
మా మహిళా లోకం అండి, నలుగురు ఒక చోట కూర్చుంటే చెప్పుకునేదే ఇది.
చెప్తామండి.
ఆ నలుగురు నలభై మంది చెప్పుకుంటాం అంతే,
ఈ అమ్మాయికైతే చాలా మంచి పేరుంది.
అంతే కదా.
ఓకే అమ్మా, మీ మీ పేరు?
సరోజమ్మ.
ఇక్కడ జనసేన తరపున ఫస్ట్ టైం మీ తెలంగాణలో పోటీ చేస్తున్నారు, మీ విలేజ్లో ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. తెలుసా జనసేన పార్టీ ఎవరిది?
పవన్ కళ్యాణ్ది.
సింబల్ గుర్తు
గిలాసు గుర్తు.
గ్లాసా? బాగానే గుర్తుందిగా. ఇష్టమా మీకు ఆయన అంటే?
ఇష్టమే.
ఎలా, ఎందుకని
మాకు ఇంకా ఎక్కువ ఆయన ఇష్టం అక్కడ.
ఇష్టమా? అంటే
అంటే మాది ఇక్కడ అక్కడ తెలంగాణ, అది రాయలసీమ అయితే అక్కడ ఇష్టం బాగా.
ఆంధ్ర ఇక్కడికి వచ్చేసి మీకు పెళ్ళి పెళ్ళి అయ్యి ఇక్కడికి వచ్చేసారు.
ఇక్కడ ఇచ్చిన ఇక్కడ ఇచ్చినారు మమ్మల్ని. ఇక్కడ
ఆ, ఆంధ్రాలో ఎలా చేస్తున్నారు చూస్తున్నారా?
చూస్తున్నాం, ఇంగ అందరు చేస్తామంటున్నారు, అందరు చేస్తామంటున్నారు, అందరు చూడాల.
ఆ? ఆ, అందరు చూడాలి. ఆంధ్రాలో బాగా చేస్తున్నాడు అన్న ఫీలింగ్ ఉందా మీకు?
ఏం ఫీలింగ్ సార్, ఇంగ అడగలేము మేము, చెప్పలేము.
అక్కడ పవన్ కళ్యాణ్ గారు
అక్కడ
అక్కడ చేస్తాడు ఆయన, అక్కడ
ఆంధ్ర అంటే అక్కడ కాదు.
అక్కడ బాగానే చేస్తున్నాడా?
చేస్తాడు, అక్కడ చేస్తాడు.
ఆ, గెలిపించాలి మరి ఇక్కడ.
సరే,
అంటే మీరు అనుకున్నారా తెలంగాణలో కూడా పోటీ చేయొద్దు జనసేన అని?
ఇప్పుడు వచ్చింది కదా, నేను ఎప్పుడు అంటూనే ఉంటా మా కోడలికి గ్లాసు గుర్తు పవన్ కళ్యాణ్ ఇష్టం కదా అని.
ఆ, ఏమని? అవునా? ఇప్పుడు చాలామంది ఉన్నారు అయితే లేడీస్లో ఫ్యాన్స్ ఆయనకి.
ఉన్నారు.
ఏం సినిమాలు చూసారు ఆయన్ని బాగా?
ఇంకా నాకు రావు సినిమాలు, అయినా చూస్తాం చూస్తాం.
సినిమాలు చూడలేదా? ఏం సినిమా?
అక్కడ కూడా గెలిచినాం మేము గద్వాల్లో కూడా పవన్ కళ్యాణ్.
గద్వాల్లో కలిసారా? ఆ,
ట్యాంక్స్ కూడా తీసుకెళ్ళాం. ప్రజారాజ్యం.
రామ్మా, భయపడకండి.
ఆ, చెప్పండి.
ఆ, మేము అక్కడ పోయినాం, మీటింగ్కి పోయి పవన్ కళ్యాణ్ కలిసి వచ్చినాం.
ప్రజారాజ్యం కలిసి వచ్చారా? గుర్తుంది అయితే అంతా.
Thanks కూడా తీసుకెళ్ళాం ఆయనకి.
సరే.
మా కూడా మా బిడ్డనే నిలబడిండే ఫస్ట్లో, మా పెద్ద మామ, మా పెద్ద బావ కూడా బిడ్డ.
ఆ, ఆ. బిడ్డ ఎప్పుడు?
ఎన్నేళ్ళు రాని పదేళ్ళు అయితే
ఆ,
ప్రజారాజ్యంలో ఉన్నాం.
అప్పుడే. పర్లేదు సరే, గె- గెలిపిస్తారు అయితే.
మాకు ఇష్టమే.
ఏ- ఏంటండి? ఆ, మామూలు చెప్పు ఇట్రా.
వాళ్ళే పోయినారు మా
అయిపోయింది ఇట్రా.
లే.
రెండు వేల తొమ్మిదిలో
నాకు తెలియదు, వాళ్ళు పోయినారు గద్వాలకి.
రెండు వేల తొమ్మిదిలో
ఆ, పవన్ కళ్యాణ్ సార్ని కలిసినారు అని చెప్పింది. బాగున్నాడు, ఒక సెకండ్ ఇచ్చినాం అని చెప్పింది.
సెకండ్ ఇచ్చారు. ఆ, ఆ.
అట్లా ఉమ్, గెలిపిస్తాం.
గెలిపిస్తారు మరి ఇక్కడ ఏమన్నా? అవునా, ఫస్ట్ టైం ఇక్కడ తెలంగాణ తరపు పోటీ చేస్తున్నారు జనసేన, ఎలా మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఆ, తెలీదు, మా చిన్నమ్మ నిలబడింది కదా చిరంజీవి తరపు సార్ తరపు నుంచి వస్తే బాగుంటుంది మళ్ళీ ఇక్కడ అని అనింది అనమాట. అంటుంటుంది ఆమె. వాళ్ళు కలిసినారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఇంకా అంతే.
Okay, thank you.
Thank you.
Pawan Kalyan గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జ- మన ఓటు, మన ఓటు.
గాజు గ్లాసు గుర్తుకే, గాజు గ్లాసు గుర్తుకే. కళ్యాణ్ గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.